నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. నాతో పాటు పావని గారు ఉన్నారు. పావని గారు వచ్చేసి ఎంఎస్సి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ చేశారు, సర్టిఫైడ్ డయాబెటిక్ ఎడ్యుకేటర్. నమస్తే పావని గారు.
నమస్తే అండి.
సో మనం థైరాయిడ్ గురించి diabetes లో తీసుకోవాల్సిన లైక్ అపోహలు చాలా ఉన్నాయి కదా, ఎలాంటి అందరిచ్చే సజెషన్స్లో ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినొద్దు అనే దానికి మీరు కన్క్లూజన్ ఇచ్చేశారు.
అవును. హ్మ్.
అయితే ఇప్పుడు మార్నింగే పొద్దున్న లేవగానే కొంతమందికి సిక్నెస్ ఉంటుంది diabetes ఉన్న వాళ్ళకి.
హ్మ్.
అండ్ కాఫీ, టీ స్కిప్ చేయడం అంటే అది చాలా కష్టం. పాపం వాళ్ళకనే కాదు, మనందరికీ కూడా మామూలుగా కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయలేరు.
హ్మ్.
దాంట్లో షుగర్ అనేది చాలా ఇంపార్టెంట్, లేనిది టేస్ట్ రాదు, తాగలేము.
యెస్. యెస్ అండి. అవునండి.
సో షుగర్ స్కిప్ చేయాలి అని అంటే కష్టం కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏమన్నా ఉందా? అండ్ ఈ diabetes ఉన్న కొన్ని ఇయర్స్ తర్వాత కాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. దెబ్బలు తాకించుకోను, లేకపోతే కాళ్ళ మంటలు, తిమ్మిర్లు, నొప్పులు, ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవునండి. హ్మ్.
సో వీటన్నిటికీ కూడా అసలు మీరు ఏమంటారు, ఏం సజెస్ట్ చేస్తారు? ఫుడ్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఓకే. సో, ఫస్ట్ మీరు మార్నింగ్ సిక్నెస్ గురించి చెప్తాను ప్రియాంక. మార్నింగ్ సిక్నెస్ ఎందుకొస్తుందంటే it's a low metabolism. So, first thing morning లేవబుద్ధి కాదు. వాళ్ళ బాడీ అంతా వీక్ అయిపోతుంది. సో, మార్నింగ్ సిక్నెస్ ఉంది అంటే వాళ్ళ షుగర్ లెవెల్స్ అన్‌కంట్రోల్డ్ ఉన్నట్టే.
ఓకే.
సో, చాలామంది టెస్ట్ చేయించుకునే ముందు రోజు డాక్టర్ రేపు టెస్ట్ చేయించుకోమన్నారని చెప్పేసి ముందు రోజు తక్కువ తినేస్తారు. ముందు రోజు తక్కువ తినేసి మార్నింగ్ ఎంప్టీ స్టమక్‌లో టెస్ట్ చేయించుకొని, అమ్మో! నాకు మళ్ళీ షుగర్ లెవెల్ చెక్ చేయించుకోవాలి, నేను కొంచెమే తింటాను అని చెప్పేసి కొంచెం తిని టెస్ట్ చేయించుకుంటూ ఉంటారు.
స్వీట్స్ కూడా అవాయిడ్ చేస్తారు.
యెస్.
రైట్.
ఒక 2 డేస్ ముందు నుంచి అవాయిడ్ చేసి చెక్ చేయించుకుంటారు. బట్ అంతకుముందు 3 మంత్స్ అంతా తీసుకుంటారు. సో, ఎప్పుడైతే మనకు డాక్టర్ టెస్ట్ చేయించుకోమన్నారో, మనం ఒక 1 వీక్ ముందు ఎలా ఫుడ్ తీసుకున్నాం అలాగే ఫుడ్ తీసుకొని టెస్ట్ చేయించుకుంటే లెవెల్స్ అనేది అక్యురేట్‌గా ఉంటాయి. లేకపోతే వన్ ఆఫ్ my client కూడా ఇలాగే సఫర్ అయ్యారు. మార్నింగ్ సిక్నెస్ చాలా ఉంది, కాళ్ళు మంటలు, తిమ్మిర్లు చాలా ఉన్నాయి. డాక్టర్ చెక్ చేయించుకోమన్నప్పుడల్లా, నేను చెప్పినప్పుడల్లా తక్కువ తినేసి చెక్ చేయించుకుంటారు. It's showing normal sugar levels. But మళ్ళీ 3 months average sugar level test అని ఉంటుంది ప్రియాంక. అది చెక్ చేయించుకుంటే అన్‌కంట్రోల్డ్ అని చూపిస్తూ ఉంటుంది. వన్స్ ఇన్ 3 మంత్సే చెక్ చేస్తారనమాట ఇది.
ఓకే.
సో, మాకు అప్పుడు అర్థమైంది. He is not following the diet and his sugar levels are uncontrolled and మనం మెడికేషన్ చేంజ్ చేయాలని మేము డాక్టర్‌కి కూడా అర్థమైంది.
ఓకే.
సో, మెయిన్‌గా ఈ సేఫ్ గేమ్ అనేది స్టాప్ చేసేయాలి అందరూ.
రైట్.
అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి morning sickness because of the unhealthy lifestyle, వాళ్ళ ఫుడ్ ప్రాపర్‌గా తీసుకోకపోవడం. మళ్ళీ చెప్తారు, అదేంటండి నేను మార్నింగ్ దోస తింటున్నాను అంతే, అది కూడా రాగి దోస. మధ్యాహ్నం నేను అన్నం కూరగాయ, లేకపోతే చపాతీ కూరగాయ. నైట్ ఇంకా చపాతీ తింటున్నాను, కర్రీ తింటున్నాను. మీరు ఇక్కడ చెప్పండి, డే మొత్తం కార్బ్సే కనిపిస్తున్నాయి. కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థమే కనిపిస్తుంది, కొద్దిగా కర్రీ కనిపిస్తుంది. ఇంకా మనం బాడీకి ఎక్కడ ఇస్తున్నాం? వైటమిన్స్, మినరల్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఓకే.
సో, మనం ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది బ్యాలెన్స్డ్ మీల్.
లైఫ్ స్టైల్ చేంజ్‌లో మెయిన్‌గా డైట్.
సో చపాతీ తింటున్నాం, కంట్రోల్గా రైస్ తింటున్నాం అనేది కాదనమాట.
కాదు.
ఓకే.
దాంతో పాటు వెజిటబుల్స్, అదే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు 150 grams of vegetables every మీల్‌లో ఉండాలి. అప్పుడు మనకు బి వైటమిన్స్, మినరల్స్ మనకు యాడ్ అవుతాయి. సెకండ్ థింగ్ వచ్చేసి ప్రోటీన్ ఇంటేక్. ప్రోటీన్ అనగానే ఓన్లీ నాన్ వెజ్జే వచ్చేస్తది అందరిలో.
అవును.
లేకపోతే ప్రోటీన్ పౌడర్స్ వచ్చేస్తాయి. అలా ఏం లేదు ప్రియాంక. మనకు సోయా చంక్స్‌లో ప్రోటీన్ దొరుకుతది. పన్నీర్ ఓన్లీ తక్కువ గ్రాములో 40 గ్రామ్స్‌లో మనకు ప్రోటీన్ దొరుకుతది. పప్పులలో ప్రోటీన్ దొరుకుతది. మొలకెత్తిన గింజల్లో ప్రోటీన్ దొరుకుతది. క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే మంచిది.
ఓకే.
సో, ఇంకోటి మొలకెత్తిన గింజల్లో ప్రోటీన్ దొరుకుతుందని చెప్పేసి లైక్ డే ఒకటే రోజు 400 గ్రాములు తినేయడం. ఒక 3 డేస్ తినేసి మళ్ళీ స్టాప్ చేసేయడం అని అంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే quantity is very very important.
అవును. మరి మొలకెత్తినవి పెసర్లు కానీ ఇలాంటివి తినమన్నప్పుడు ఒక రోజులో ఎంత తీసుకోవాలి?
హ్మ్. హ్మ్.
ఎంత quantity?
150 grams are 200 grams కంటే ఎక్కువొద్దు ప్రియాంక.
ఓకే. ఇంత పెద్ద బౌల్లో వాళ్ళు చూపిస్తున్నారు కదా అని చెప్పి మనం కూడా అంత పెద్ద బౌల్లో వేసుకోవాల్సిన అవసరం లేదనమాట.
తీసుకోకూడదు. <chuckles> యెస్. కానీ ఖచ్చితంగా గట్ బాక్టీరియా ఇంబాలెన్స్ అవుతుంది because of the E. coli bacteria. So, వీలైనంత వరకు క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే లాంగ్ ప్రాసెస్‌లో ఫాలో అయ్యేది మనం ఎప్పుడైనా లాంగ్ టర్మ్ గోల్స్ పెట్టుకోవాలి. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే లైక్ నేను ఇంకా 1 వీక్ తినేస్తాను, నాకు ప్రోటీన్ వచ్చేసింది అని అనుకుంటారు. అలా ఉండదు.
అవును.
యెస్. And yeah!
and కాళ్ళ తిమ్మిర్లు, కాళ్ళ నొప్పులు ఇవెందుకు ఉంటూ ఉంటాయంటారు?
సో, యెస్. మీకు చిన్న టిప్ చిన్న ఎక్స్‌పెరిమెంట్ లాగా మనం చేద్దాం. ఇప్పుడు మన కాలైనా సరే, మనం అలా 1 మినిట్, 1 ½ ఒక 10 మినిట్స్ అలా మన కాలు ఒక దగ్గర పెట్టామనుకోండి, మన కాలు కూడా మనకు షుగర్ లేకున్నా తిమ్మిర్లు పట్టేస్తుంది.
అవును.
సేమ్ అలాగా diabetes వాళ్ళకి ఏమవుతుందంటే, బ్లడ్‌లో షుగర్ ఉండడం ఏంటి అంటే ఒక గ్లాస్‌లో ఒక 4, 5 టీ స్పూన్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్‌లో 4, 5 tea spoon sugar add చేస్తే ఏమవుతుంది? వాటర్ థిక్‌నెస్ పెరుగుతుంది. సేమ్ అలాగే మన బ్లడ్‌లో షుగర్ ఉండడం వల్ల బ్లడ్ థిక్‌నెస్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు కళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చాలా మందికి వస్తుంటాయి. కలర్ బ్లైండ్‌నెస్ అంటారు. అలా చెప్తూ ఉంటారు. మన బాడీలో మన కంటికి కనిపించని నరాలుంటాయి. డెండ్రాన్స్ అని చిన్నప్పుడు చదువుకున్నాం. న్యూరాన్స్, డెండ్రాన్స్ ఇవన్నీ. సో, మన కాళ్ళలో కూడా సర్క్యులేషన్ అవ్వదు ప్రియాంక. వాళ్ళకి ప్రాపర్‌గా ఈ ఓవర్ షుగర్ లెవెల్స్ వల్ల సర్క్యులేషన్ అవ్వక నర్వ్స్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకే వాళ్ళు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడల్లా వాళ్ళకేంటంటే తిమ్మిర్లు బాగా మంటలు పట్టేస్తూ ఉంటాయి. సో, ఇక్కడ అందరూ చాలా జాగ్రత్తగా షుగర్ లెవెల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్‌గా వాళ్ళ లైఫ్ స్టైల్‌లో చేంజ్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రియాంక, టెక్నాలజీ కూడా అడ్వాన్స్ అయిపోయింది. మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా చేయగలుగుతాం, డయాలసిస్ అయినా మనం మెయింటైన్ చేసుకోగలుగుతాం. లివర్ అయినా మనం మెయింటైన్ చేయగలుగుతాం. హార్ట్ బ్లాక్స్ ఉన్నా కూడా మళ్ళీ మనకు స్టంట్ వేసి ఏదో ఒకటి చేసి చేస్తారు. అదే బాడీలో నరాలను తీసి నరాలను అయితే వేయలేరు కదా!
అవును.
సో, మెయిన్‌గా మన నర్వ్స్‌ని, బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండేటట్టు చూసుకోవాలి. అవన్నీ అవ్వాలంటే మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్‌లో ఉంచుకోవాలి. The quantified nutrition is very important.
okay. వీళ్ళకి ఏమైనా టిప్ ఉందా? అంటే ఈ మంటలు అవి బాగా వస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఏదైనా ఇమీడియట్గా ఇది ఈ ఫుడ్ కంట్రోల్ కానీ, లేకపోతే కనుక ఇలా వాక్ అని కానీ, లేకపోతే ఏదైనా రాసుకుంటే ఇలా ప్రాబ్లం ఉండదు అని కానీ మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
హ్మ్. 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 యెస్. యెస్. ఫస్ట్ వచ్చేసి ఘీ గాని అంటే నువ్వుల నూనె కానీ, లేకపోతే నెయ్యి కానీ అప్లై చేయాలి. కొంచెం వార్మ్ అనేది బాడీకి అందుతుంది.
ఓకే.
వేడి అనేది అందుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి కొంచెం రిలాక్సేషన్ ఉంటది. అండ్ ఇమ్మీడియేట్‌గా మంటలు తిమ్మిర్లు వస్తున్నాయంటే they have to sense it like ఈరోజు ఏం ఫుడ్ తీసుకున్నారు? ఎంత
ముఖ్యంగా ఏవి తీసుకుంటే అలా వస్తాయంటారు? అది కూడా ఏమైనా ఉంటుందా?
ఎక్కువ కార్బ్స్ ఇంటేక్ అండి. ఎక్కువ Carbs intake, tablets skip చేసినప్పుడు, ఎక్కువ oil intake, deep fried foods and outside pizza, burgers ఇలా తెలియకుండా ఇంక్లూడ్ చేసినప్పుడు, ఆల్కహాల్ ఇంక్లూడ్ చేసినప్పుడు ఇలా ఖచ్చితంగా అలా వస్తూ ఉంటాయి ఫ్రీక్వెంట్‌గా.
okay. ఓకే.
అంటే మనం అనుకుంటాం ఈరోజు నేను చపాతీయే తిన్నాను మార్నింగ్. నేనేం తినలేదు ఎందుకు మంటలు వస్తున్నాయని అనుకుంటారు. బట్ చపాతీ ఒకటే తీసుకోలేము. చపాతీతో పాటు వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేయాలి. ఆ ఫైబర్ అందాలి. ఆ వైటమిన్స్ అందాలి. సర్క్యులేషన్ బావుండాలి. ప్రోటీన్ కూడా ఇంక్లూడ్ చేయాలి. ఒక ఎగ్ కానీ, ఎగ్ వైట్స్ కానీ ఇంక్లూడ్ చేస్తూ ఉండాలి ఇలా.
ఓకే.
బ్యాలెన్స్డ్ మీల్ చాలా హెల్ప్ అవుతది diabetes వాళ్ళకి.
ఓకే. ఎక్కువ కార్బ్స్ తీసుకోకపోతే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడొచ్చని.
హ్మ్. యెస్. యెస్. కార్బ్స్ కంట్రోల్ చేస్తే చాలు. అంటే Control చేసుకుంటూ ప్రోటీన్, ఫైబర్ కూడా ఇంక్లూడ్ చేయాలి.
Right.
అప్పుడే మన బాడీ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది.
Okay.
అండ్ ఇంకోటి ఇమ్మీడియేట్‌గా తిమ్మిర్లొచ్చినప్పుడు కొంచెం ఇలా మసాజ్ చేయడము, ఘీ గాని అప్లై చేయడం, నువ్వుల నూనె అప్లై చేయడం, లేకపోతే వాకింగ్‌కెళ్ళడము, వాటర్ బాగా తీసుకోవడము, కొంచెం యాక్టివిటీ పెంచడం, బ్రిస్క్ వాక్ చేయడం అలా చేస్తే కొంచెం రిలాక్సేషన్ అవుతది.
Right. ఓకే. Pavani గారు, మీరు డయాబెటిక్ హెల్త్ ఎడ్యుకేటర్ అయ్యుండి 500 ట్రాన్స్మిషన్స్ చేశారు కదా, వెయిట్ లాస్కి కానీ, లేకపోతే ఈ డయాబెటిక్ వాళ్ళకి కానీ, పీసీఓఎస్, థైరాయిడ్ ఇలా అందరికీ కూడా మీరు ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మా వ్యూవర్స్లో కూడా చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేయండి అని చెప్పాను.
యెస్.
సో వాళ్ళని ఎలా గైడ్ చేస్తారు మీరు?
సో, ఇప్పుడు వాళ్ళు కాల్ చేసిన తర్వాత నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ లైఫ్ స్టైల్ కనుక్కుంటాను. వాళ్ళ లైఫ్ స్టైల్ కనుక్కొని వాళ్ళకి ఏంటి అనేది కన్సల్టేషన్ అనేది ఉంటుంది. సో, అలా అలా వాళ్ళకి షుగర్ లెవెల్స్ అన్‌కంట్రోల్డ్ ఉన్నాయా? వాళ్ళ లైఫ్ స్టైల్ దాని వాళ్ళ ఎవరి వాళ్ళకి ప్రకారంగా వాళ్ళ షుగర్ లెవెల్స్‌ని బట్టి మేము ప్రాపర్‌గా గైడెన్స్ అనేది ఇస్తామనమాట.
Right. Thank you.
yeah!
So చూసారు కదా, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే కనుక పావని గారికి కన్సల్ట్ అయ్యి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకోవచ్చు. Thank you Pavani గారు.
Thank you అండి.